రిజలాట్ దేవనామానికి కోతరం కలుగునుగాక ముప్పై తొమ్మిదవ దావిది కీర్తన నా నాలుకతో పాపం చేయకుండానట్లు నా మార్గంలను జాగ్రత్తగా చూచుకుందును భక్తిహీనులు నా ఎదుట నా నోటికి చిక్కము ఉంచుకుందునను కొంటిని నేను ఏమీ మాటలాడక మౌని నై తిని క్షేమమును అయినను పలకక నేను మౌనంగా నుండిని అయినను నా విచారము అధికమాయను నా గుండె నాలో మండుచుండెను నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను ఎక్స్క్యూజ్ అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని యహోవా నా అంతం ఎట్లుండినది నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకుని నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలేనున్నాడు మనుషులు వట్టి నీడలాంటి వారై తిరుగులాడుదురు వారు తొందర పరుట గాలికే గదా వారు ధనము కూర్చుకుందరు కానీ అది ఎవరికి చిక్కునో వానికి తెలియదు రవ్వా నేను కొరకు కనిపెట్టుకుందును నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను నా అతిక్రమలన్నిటినీ నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము నీచులకు నన్ను నిందాస్పదంగా చేయకుము దాని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌని నైతిని నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను దోషమును బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందము చెడగొట్టెదవు నరులందరూ వట్టి ఊపిరి వంటివారు ఇహోవా నా ప్రార్థన ఆలకింపుము నా మొరకు చెవియొగ్గుము నా కన్నీళ్ళు చూచి మౌనంగా నుండకుము నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను నా పిత్రులందరి వలే నేను పరవాసినై ఉన్నాను నేను వెళ్ళిపోయి లేకపోను లేక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపంతో చూడకుము